பிரதனே விஷசாட்சி சாட்சியாட்ணிய பரிபூஜித அன்சைய రా అప్పికొండ స్వామి నీకు అనుమతి ఇచ్చారా లేదు అనసూయతో కొన్ని మాటలు చెప్పాలి అనసూయ్ అనసూయ ఇలా రా నీతో కొంచెం మాట్లాడాలి ఇది మన ఇద్దరికి ఒక అగ్నిపరీక్ష నీ సాయం లేకపోతే నేనొక్కడిని ఇది భరించలేను నేను మంచి చేస్తున్నాను చెడు చేస్తున్నానో నాకు తెలియదు మంచి చేస్తున్నానని అనుకుంటాను లేకపోతే ఎవరికి వినబడిన గుడి గంటలు నా ఒక్కడికే వినిపించవు చెడు చేసిన తక్షణం ఆ గంటలు ఆగిపోతాయని నాకు తెలుసు నేను చాలా బాధ పెడుతున్నాను అనుభవించవలసిన వయసు అడవి కాచిన వెన్నెలు చేస్తున్నాను మనం కామా ఇది ఎంత కఠినమైన ఈ దారిని మనం వెళ్ళక తప్పదు ఇది ఇది చెప్పడానికే పిలిచాను ೀತಿ ನೀತಿ ಮಖವರ ಸುತ ಯು ಸರ ಪಿ ತಂದ ಪುತ್ರ ಸವತೆ ಸ್ವಾಂಗ್ ಗುವನವಸಿ ಓ ಗುವನವಸಿ ಓ ಹುಂಗು ವನಸ ಅನಸೂಯ అప్పుడప్పుడు వచ్చిపోతుండమ్మా అలాగే మా అత్తగారిని అడిగి వస్తానండి ఇంటి దగ్గర దింపురా పార్వతి కడుపులో ఉన్నది భైరవమూర్తి బిడ్డే ఇది పరమ అయినా ఈ రుజువులు సాక్ష్యాలు చాలా నాంతటా నేను ఎలా కలుగు అప్పికొండ స్వామి కానీ అమ్మవారు గాని చెప్పేదాకా నేను ఏది చెయ్యను అసాధ్యం కూల్చిన పాపాన్ని నేను ఊడి కట్టుకోలేను మా ఇంట్లో పూజాయండి అలాగా బాగున్నాయి మీ ఇంట్లో కూడా ఎవరైనా పుణ్యాత్ములుంటే మా వారి కష్టాలు కట్టెక్కేవి మా అత్తగారు మాత్రం వారిని కడుపులో పెట్టుకుని సన్న తల్లిలా కాపాడుతున్నారు లేకపోతే నా పసుపు కుంకుమలు ఏనాడో మంట కలిసి అంత మాట అనకండి మీకు పిల్లలు పుడితే అన్నీ సర్దుకుపోతాయి మీకు పిల్లలున్నారా సన్యసించిన వారికి పిల్లలు కూడానా మావారి బ్రతికంతా అమ్మవారి సేవకే మీద కట్టారు ఏమిటి నన్ను రమ్మన్నావుట లెంగాయ్యతో చెప్పాను నీకు రావాల్సింది తీసుకుని దయచేయి పాపం అక్కుపక్ష వాసుగాడు నాలుగు ముక్కలు నేర్చుకుంటున్నాడని నీకు కన్నెర్రగా ఉందా కన్నెర్రా కడుపు మంట కాదు ఆ వాసుగాడు సాకుతో పార్వతికి నువ్వు అడ్డమైన చెత్త నూరు పోస్తున్నావు అది నోటికి వచ్చినట్టు వాగుతోంది చిన్న పెద్ద లేకుండా ఎదురు తిరుగుతోంది దాన్ని దాని మొగుడిని తర్వాత చేసావు ఇప్పుడు అమాయకురాలు సాధిద్దాం అనుకుంటున్నావు అమాయకురాలా దేవాంత కురాలి చిత్రాన్ని అది మొగుడు చాటును ఎన్ని ఆటలైన ఆడుతుంది ఈ నోటికి ఈ ఇంటి మాట అంటావా ఉన్న మాటే అంటున్నాను వాస్తువుని చూశావుగా వాడు ఎన్ని జన్మలెత్తినా ఒక పిల్లడికి తండ్రి కాగలరా ఆ కొడుపు కాలపులు ఎవరో ఏమి తో చెప్పమంటావా లంకలో సీతమ్మ ఉన్నట్టు నీ పంచన ఉన్న పాపానికి ఆ పిల్లకి అంతటి అపవాదం అంత కడతావా నీ ముఖం చూస్తే పాపం చుట్టుకుంటుంది నువ్వు చస్తే నిన్ను కుక్కలు కూడా ముట్టుకో నిన్ను నిన్ను కుక్కల జాతి కనిపిస్తాను చుట్టుకుతాను విశ్వాస ఘాత కూడా మళ్ళీ నా దేవుడిలో అడుగు పెడితే నిన్ను నరికి పోగలు పెడతాను ఆ ఇదిగో కొంచెం ఆగమ్మా నువ్వు పరశురామయ్య పెళ్ళానేవి కదూ ఎంత ముద్దొస్తున్నావు కట్టుకున్నవాడు అలా కాషాయ బట్టలు కట్టుకు తిరుగుతుంటే నీలాంటి అందగత్తె ఎంత బాధపడుతుందో నాకు తెలుసు నీ అందం వృధా కాకూడదు వా పైకి వెళ్ళ నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి పూర్వపలికి గుట్టాలి పీనుగా తొలగించే మార్గం చెప్పడానికే వచ్చాను దేవుడి పాపాల పుట్ట దానికి కారణం భైరవ మూర్తి ఏమిటి నీకో విషయం చెప్పాలి నేను అప్పికొండ స్వామిని కలుసుకున్నాను అప్పికొండ స్వామి అవును ఆయన నాకు వేరిచ్చారు అది కడుపులో పిండాన్ని కరిగిస్తుంది అని చెప్పారు ఎందుకు ఇచ్చారు అప్పుడు నాకు బోధపడలేదు అమ్మవారు పాపాలు పెరుగుతున్నాయని చెప్పింది ఆ పాపం ఈ దేవిడిలోనే పెరుగుతుంది అని చెప్పింది అప్పటికీ నాకు అర్థం కాలేదు అదేమిటో ఇప్పుడు నాకు అర్థమైంది ఏమిటి నువ్వు పాపాత్ముడివి నీ పాప ఫలితం నీ కోడలి కడుపులో పెరుగుతుంది దాన్ని నాశనం చెయ్యాలి ఇది అప్పికొండ స్వామి ఉద్దేశం అమ్మవారి ఆదేశం నువ్వు ఒప్పుకుంటావా నేను పాపాత్ముణ్ణి కానీ ఒక కడుపులో పెరుగుతున్న బీజాన్ని నిర్దాక్షిణ్యంగా ధర్మ సంరక్షణలో దాక్షిణ్యానికి తావులేదు ఆ కడుపులో ఉన్న నీ పాపం నిర్మూలం కాకపోతే నువ్వు వధోగతి పాలవుతావు నన్ను రక్షించు నన్ను రక్షించు నీ కావలసినంత స్వమిస్తాను నన్ను రక్షించు నాకేం అక్కర్లేదు నేనేది చేసిన ధర్మం కోసం చేస్తాను నిన్నే కాదు అందరినీ రక్షిస్తాను అందరినీ రక్షిస్తాను మనిచ్చాను అవేరు పట్రా

के सर्व मंत्रात्मिक है सर्व मंत्रात्मिक है सर्व हत्यात्मिक सर्व वर्णात्मिक सर्व रूपे जगन मात्र पाहिमाम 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 देवी तुम्हें नमो देवी तुम्हें नमो देवी

నేనేం పాపం చేయలేదే పార్వతి బాబు మా వాసుని దీవించండి పాపం చాలా బాధలు పడ్డాడు వాసునే కాదు అభర్తలు అభర్తలిద్దరినీ దీవిస్తాను ఏకాంతంలో నమస్కారం భవిష్యత్తు బాగుంటుంది మీ కాపురం అన్యోన్యంగా ఉంటుంది తీర్థం పుచ్చుకో స్త్రీ మాత్రమూర్తి కనుక ఓంకార పంజరుషుఖీం ఉపనిషద్ ఉద్యాన కేళీకల కంఠీం ఆగమ విపిన మయూరీం అంతర్విభావేత్ గౌరీం తీర్థం పుచ్చుకో ఆయన కళ్ళకు తీర్థం ఎందుకు రాశారు జగదం కొన్ని ప్రశ్నలు వేయకూడదు కొన్ని సమాధానాలు చెప్పకూడదు నీకు భర్తక్షేమం అక్కర్లేకపోతే వెళ్ళిపోతాను ఆగండి ఆ తీర్థం పుచ్చుకుంటాను కానీ ఆయన కళ్ళకి ఎందుకు రాశారు దయచేసి చెప్పండి ఇది మీ మంచి కోసమే కానీ ఇందులో నాకేమీ స్వార్థం లేదు అతని కళ్ళ ముందున్న చీకటిని తొలగించడానికే అలా చేశాను මහතා මරගතස් යාම මාතංගී මතු ශාලිනී කුරයාත් කටාක්ෂය කල්ලයානී කදම්භ වනවාසින අප කණ්ඩාසාමේ అమ్మవారి కోపం చల్లారిపోయినట్టేనా నీ పాపాల మూలంగా వాళ్ళ మీద నీకు నువ్వు బాగా అలిసిపోయినట్టున్నావు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో నీకెప్పుడైనా ఏదైనా సొమ్ము కావలసి వస్తే కాకి చేత కబురం పెంచు కావలసినంత పంపిస్తాను ఆవేశపడకు పాపాత్ముడిని నేను కాదు వాసుకి వాడు పాపాత్ముడు పార్వతి కడుపులో బీజం నాటిన వాడు పాపాత్ముడు కాదు మొదటిది మా అన్న రెండవది వాసు కడుపులోని బిడ్డకు వాసుయే తండ్రి చేసింది నీకు తెలుసు నాకు తెలిసింది నీకు తెలియదు నాకు బిడ్డ లేరు ఇక పుట్టరు నాకు ఆ యోగం లేనప్పుడు ఈ వాసుగాడికి పుట్టబోయే బిడ్డని నెత్తి నెక్కించుకుని ఆస్తిని అంతా కట్టబెడతాననుకున్నావా కాగల కార్యం గంధర్వుల చేత చేయించాను పో పాపం చేశాడు అహంకారంతో ఆ భైరవమూర్తి మాటలు నమ్మి గుర చేశాడమ్మా ఎక్కడున్నావు తల్లి రక్షించు పార్వతి గర్భాన్ని కాపాడే ఉపాయం చెప్పు తల్లి రామ్ दर्शन में ही नमक नाना हाथाशाह आप पुलिस तो ले कर दे విజయనగరం నుంచి ఎవరో ధనవంతుడు వచ్చాడు రోజంతా నీకోసం కాచుకుని ఉన్నాడు ఎవరి దగ్గర నుంచి ఎవ్వరికీ అందనంత ఎత్తుకెదిగిపోయాడు ఈ వేళ ఏమిటో అదోలా ఉన్నాడు నాకు మరే ఉద్దేశం లేదు పుచ్చుకోవటంలో సరేలే వెళ్ళి పడుకోండి అనసూయ భగవంతుడు నీ మీద చాలా బరువు పెట్టాడమ్మా నువ్వు ఒక మహాత్ముడి పెళ్ళానివి నువ్వు పవిత్రంగా ఉంటూ నీ భర్తను కూడా పవిత్రంగా ఉంచాలమ్మా వెళ్ళు అతనికి ఏం కావాలో చూడు

அம்மார அம்மாரி சலா காவலி அம்மாரி தேவித்தி வீடா பலால பஞ்சுல வாகுலேந்திர அம்மன் మాతంగ కన్యా అమ్మను శాశ్వరామి మాతంగ కన్యా అమ్మను శాశ్వరామి ఏమండి ఏమిటి వదలండి అదే పని చేయకుండా ఉంటాలంటే ఇది ఒకటే దారి మరో పాపంతో తొలగించుకుంటాను రా పడుకో పడుకో ఏమండి చెప్తుంటే మీ కాదు మహాత్మ ఎవరికైనా తెలిసిందంటే నా ముఖాన్ని ఉమ్మేస్తారు ఏమండి మమ్మీ కాళ్ళు పట్టుకుంటారండి వద్దండి మీరు మీరు పవిత్రంగా ఉండండి పవిత్రంగా あっ。 గంటలు వినబడడం లేదు అనసూయా గంటలు వినబడడం లేదు పార్వతి పిల్లడికి ప్రమాదం లేదు అనసూయా అనసూయా 안되안수야안수야